అన్నీ కూడా ఈ నాలుగు శ్లోకాల్ని వాళ్ళు చెప్పుకున్నటువంటి శ్లోకాల్ని జాగ్రత్తగా రాగరూపంలో ఒకసారి అనుకుందాం. స్థిరో గంగావర్త స్తనముకుల రోమావళిలత కలావాలం కుండం కుసుమశరతేజోహుత భుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తే నారీతిలకశనకైస్త్రుత్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీతీరతరుణా సమావస్థాస్తేమ్నో భవతి కుశలం శైలతనయే. కుచౌ సద్యస్విత్యత్తటఘటితకూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనకకలసాభౌ కలయితా తనుత్రాతుం భంగాదలమితివ లగ్నం తనుభువా త్రిధానద్దం దేవీ త్రివళిలవళీ వల్లిభిరివ. గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబాదాచిద్యత్వయి హరణరూపేణ నిదదే. అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భార స్థగయతి లఘుత్వం నయతి చ. అద్భుతమైనటువంటి రహస్యాతి రహస్యమైనటువంటి యోగ మార్గ సూచకాలు ఈ శ్లోకాలు. జాగ్రత్తగా పట్టుకుంటే కుండలిని శక్తితో కౌళ మార్గంలో ప్రయాణించడం చాలా తేలికైనటువంటి విషయంగా మనకి శంకరాచార్యుల వారు ప్రదర్శిస్తూ ఆ సూచకాన్ని మనకి ఇక్కడ ఇస్తూ ఈ శ్లోకాల ద్వారా అందరినీ కూడా తపోవ మార్గం వైపుకి ప్రయాణం చేయిస్తూ ఉన్నారు. అటువంటి గురుమూర్తులకు నమస్కరించుకుంటూ ఇవాల్టి ఈ శ్లోకాలన్నింటితో కూడుకున్నటువంటి ఎపిసోడ్కి స్వస్తి చెప్పుకుందాం. వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విశేషాలతో అమ్మవారి యొక్క నామాన్ని స్మరించుకుందాం. అంతవరకు శ్రీ